సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం వెంకటాపురం గ్రామం నందు బుధవారం 11:30 గంటల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత నివాసం నందు రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదంలో హిందూపురం పార్లమెంట్ 5వ జోను పరిధిలో అగ్రస్థానంలో హిందూపురం పార్లమెంటు ఉన్నందుకు గాను 7 అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో 3,75,300 మంది టీడీపీ సభ్యత్వం నమోదు చేసుకున్న సందర్భంలో సత్యసాయి జిల్లా టీడీపీ జిల్లా అధ్యక్షుడు అంజినప్ప ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించడం జరిగింది. రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, ధర్మవరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ తదితరులు సత్యసాయి జిల్లా టీడీపీ అధ్యక్షుడు అంజినప్పను శాల్వాతో సత్కరించడం జరిగింది. ఈ విధంగా అక్కడ ఏర్పాటు చేసిన కేకును సైతం కట్ చేసి సత్యసాయి జిల్లా టీడీపీ అధ్యక్షుడు అంజినప్పకు పరిటాల సునీత, పరిటాల శ్రీరామ్ తదితరులు తినిపించడం జరిగింది. ఈ సందర్భంగా సత్యసాయి జిల్లా టీడీపీ అధ్యక్షుడు అంజినప్ప, రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, పరిటాల శ్రీరామ్ తదితరులు మాట్లాడుతూ సత్యసాయి జిల్లా 7 అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో టీడీపీ 3,75,300 మంది సభ్యత్వం నమోదు చేయడం జరిగిందని, అదేవిధంగా రాప్తాడు నియోజకవర్గంలో రాష్ట్రంలోనే 14వ స్థానం, పార్లమెంటు పరిధిలో 3వ స్థానంలో ఉందని, ధర్మవరం నియోజకవర్గం రాష్ట్రంలోనే 17వ స్థానం, పార్లమెంటు పరిధిలో 5వ స్థానంలో టీడీపీ సభ్యత్వం నమోదు చేయడం జరిగిందని, ఈ సభ్యత్వం నమోదు చేసడంలో సహకరించిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మండల కన్వీనర్ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతున్నామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, పరిటాల శ్రీరామ్, సత్యసాయి జిల్లా టీడీపీ అధ్యక్షుడు అంజినప్ప తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రామగిరి మండలానికి చెందిన పలువురు తెలుగుదేశం పార్టీ నేతలు కూడా పాల్గొన్నారు.